అన్వేష్ గారు అక్కడ ఎక్కడో ఏదో దేశంలో ఉండి మన ఇక్కడ బతికే వాళ్ళ మీద టార్గెట్ చేస్తున్నారు. ఈ టార్గెట్ చేయడం వల్ల కుటుంబాలు కూడా చనిపోతున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
ఒకటండి, వాడు ఫస్ట్ పెట్టుకున్న కంటెంట్ ఏంటంటే ప్రపంచ యాత్రికుడు అని పెట్టుకున్నాడు. వాడు ఇప్పుడు చూస్తే ప్రజెంట్ వాడు పంచబట్ల సారంగ పనిలా వ్యవహరిస్తున్నాడు. ఎందుకనంటే ఇక్కడ అఘోరి గురించి వాడే మాట్లాడతాడు, ఇమ్రాన్ బాయ్ గురించి వాడే మాట్లాడతాడు, ఎవడి గురించి అయినా వాడే మాట్లాడతాడు. వానికి నెగిటివ్ వచ్చే ఎవరన్నా ప్రచారం చేద్దామని అనుకుంటే, ఎవరన్నా మాట్లాడదామని అనుకుంటే వాళ్ళకి ఐఫోన్లు గిఫ్ట్ ఇస్తాడు. అంటే వాడు ఫస్ట్ లో చెప్పింది కూడా అందరికి కూడా గుర్తే ఉండి ఉంటది. ఎవడు కూడా ఫ్రీగా ఏది ఇయ్యాడు, అందరు ప్రపంచం అంతా దొంగనా కొడుకులు అని చెప్పిండు. ఈ రోజు చూస్తే వాడే మళ్ళీ ఐఫోన్లు గిఫ్ట్ ఇస్తుండు.
అవును.
ఎవరెవరైతే ఇన్ఫ్లుయెన్స్ ఉంటారో వాళ్ళ నోరు మూయిస్తుండు. అంటే ఇది ఎంతవరకు ఒకసారి ఆలోచించండి.
అంటే వాళ్ళని అనంగానే నలుగురికి తొందరగా రీచ్ అయిద్దని ఐఫోన్లు ఇచ్చి నోరు మూపిస్తున్నారంటారా?
తప్పకుండా అండి, ఎందుకంటే వాడు మాట్లాడింది మాత్రం ప్రజలు వినాలే, వాడి గురించి నెగిటివ్ రావద్దని అందరికి ఐఫోన్లు ఇస్తున్నారు. ఇప్పుడు గతంలో మీరు అందరు చూసే ఉంటారు కదా, ఇప్పుడు ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు అన్నాడు.
అవును.
మరి దొంగ నా కొడుకులకు మళ్ళీ ఐఫోన్లు ఎందుకు ఇస్తున్నావు? ప్రపంచంలో ఉప్పల్ వాళ్ళు లేడా? కొడంగల్ యువశేఖర్ లేడా? ప్రపంచంలో కదా వీళ్ళందరూ ఉన్నది, వాళ్ళందరి దొంగ నా కొడుకులు అన్నావు, మళ్ళీ వాళ్ళకి ఐఫోన్లు ఇస్తున్నావు అంటే నీ స్వార్థం ఏంటిది? ఇప్పుడు నాగార్జునని తిడతాడు, నాగార్జున ఆయన ఉగ్రవాదులతో పోలుస్తాడు, ఎవడి గురించి అయినా వాని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు.
ఆ అవును, నాగార్జున గారు ఉగ్రవాదులకి సంబంధం ఉందని చెప్పని స్టేట్మెంట్ ఇచ్చారు.
అంటే ఇప్పుడు అంత స్టేట్మెంట్ అయిన వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే ఇక్కడ ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేస్తలేదా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పనిచేయట్లేదా? ఇంత పెద్ద పోలీస్ వ్యవస్థ ఉంది, ఇంత పెద్ద హైదరాబాద్ సిటీలో ఇంత ప్రశాంతత అంటే ఇప్పుడు దాదాపు ఇతర స్టేట్లతో చూస్తే హైదరాబాద్ చాలా ప్రశాంతంగా ఉండే స్టేట్.
పిఎం మోడీ గారు ఉన్నారు.
పోలీస్ వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ చాలా తొందరగా రీచ్ అయ్యేది. అలాంటి ఇంటెలిజెన్స్ కూడా దొరకనంత వ్యవస్థ ఆయనకు దొరికిందట. నాగార్జున గారు కూడా విమర్శించే, లేదంటే రానా గారిని విమర్శిస్తాడు. అంటే ఎవరిని పడితే ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు, ఆయన గురించి ఎవరు మాట్లాడద్దు అంటే
అవును, మాట్లాడితే నెగిటివ్ అయిపోతారు అందరూ.
నెగిటివ్ అయిపోతాడు. మళ్ళీ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడతాడు. ఇప్పుడు ఇమ్రాన్ వారు ఉన్నారు, ఇప్పుడు ఏమైనా ఉంటే ఆయన మీద మాట్లాడాలి, వాళ్ళ అమ్మ మీద మాట్లాడతాడు, వాళ్ళ అమ్మ వ్యభిచారం చేస్తున్నది అని. ఎవడు ఏం చేస్తే నీకేం అవసరం? నీ సోషల్ మీడియాలో నువ్వు ఫేమస్ కానికి వాళ్ళ అమ్మను వాడుకుంటావు, వీళ్ళ భార్యను వాడుకుంటావు, నీ నోటికి వచ్చింది మాట్లాడతాడు. అంటే ఇలాంటి లుచ్చనా కొడుకులు ఉన్నంత సేపు, అందుకే ఇలాంటి ఇంకా వీడు పెద్ద సెలబ్రిటీ అని వానికి కొన్ని వందల ఫోన్లు ఇస్తారట. వందల ఫోన్లు ఎవరెవరికి ఇవ్వాలి, వాళ్ళందరూ కామెంట్ చేయరు అంటుండు. వీడే ఇంత పెద్ద సెలబ్రిటీ లాగా ఫీల్ అయిపోతే ఇక ఈ దేశంలో ఉన్న సెలబ్రిటీలు అందరూ ఎక్కడికి పోవాలండి?
వాళ్ళ కన్న తల్లినే పట్టించుకోవట్లేదు.
ఎవరిని పట్టించుకున్నా పట్టించుకోకుండా అండి. అంటే ఇప్పుడు వాడు చేసేది జనాలు చూడాలి, వేరే వాడు ఎవడని చేసే ఉంటే వానికి ఏదో రకంగా ఇప్పుడు మనకు తెలిసిన వరకే ఐఫోన్ గిఫ్ట్ ఇస్తుండు, తెలియకుండా ఏం చేస్తుండే ఎవరికి ఎరకండి.
అవును,
ఇప్పుడు అనేక రకాల అమ్మాయిలతోటి వీడియోలు చేస్తుండు, అది ఒక సెలబ్రిటీ చేసే మంచి పని అండి.
అసలు ఆయన సెలబ్రిటీ అని మీరు ఎట్లా అంటున్నారు?
మొన్న రీసెంట్ గా మనం చూసుకుంటే అలాగే చిట్టి పికల్స్ వాళ్ళ వాళ్ళు
సపోర్ట్ చేశాడు.
వాళ్ళు రాజమండ్రి అదే దగ్గర ఉందని అన్నాడు.
వాళ్ళ వాళ్ళ గురించి బయటపడేంత వరకు వీళ్ళు నాకు ముందే అడిగారని చెప్పేసి ముందు చెప్పలేదు. వీళ్ళు ప్రాబ్లంలో ఇరుక్కున్న తర్వాత వీళ్ళు నాకు ముందే అడిగారని చెప్పేసి.
నేను ఏమంటున్నా అంటే అదే అంటున్నా, ఎవడు ప్రాబ్లంలు ఉన్నా వీనికి ఏదో సమస్య వచ్చినట్టు ఫీల్ అవుతాడు. సమస్యను క్రియేట్ చేసేది వీడే, సాల్వ్ చేసేది వీడే. వీడు మామూలు క్రియేటర్ కాదు, వీడు దొంగ క్రియేటర్ వీడు.
ఎక్కడికి వెళ్ళినా వాడే ఫేమస్ అవడానికి అలా మధ్యలో దూరుతాడు అన్నమాట.
తప్పకుండా. అందుకే అలాంటి సజెషన్ ఇచ్చిందే వాడు, వాళ్ళని ఫేమస్ చేయడానికి. వాళ్ళు అందుకే దగ్గర మాకు రిలేషన్స్ అవుతారని కూడా చెప్పాడు, దూరం రిలేషన్స్ అని. ప్రతిదీ వాడు మామూలువాడు కాదండి, వాడు ఫేమస్ కావడానికి ఎవరినైనా వాడుకోవడానికి సిద్ధం వాడు.
అండ్ ఒక మాట అంటున్నాడు, నేను ఎవరి గురించి అయినా మాట్లాడితే వాళ్ళ గురించి మొత్తం తెలుసుకొనే మాట్లాడతా, నేనేమి అబద్ధం మాట్లాడను అని చెప్పాను అంటున్నాడు.
అసలు ఒకటి గురించి మాట్లాడాల్సిన అవసరం నీకు ఏంటి? నువ్వు ఫేమస్ కాని గురించే కదా.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఇమ్రాన్ బాయ్ గురించి మాట్లాడితే ఆయన వెనుక కొన్ని వందల మంది ఫాలోవర్స్ ఉంటారు. అందులో ఇప్పుడు 100 మంది ఫాలోవర్స్ ఉంటే 20 మంది 30 మంది ఆయన నెగిటివ్ గా ట్రోల్ చేస్తారు కదా. ట్రోల్ చేయడం వల్ల వాని వీడియో చూసినట్టే కదా. ఇప్పుడు ఉప్పల్ బాలుకు పాజిటివ్ ఒకటి ఇచ్చాడు అంటే ఉప్పల్ బాలుకు 100 మంది ఫాలోవర్స్ ఉంటే వాళ్ళు 70 మంది 80 మంది పాజిటివ్ రిసీవ్ చేసుకుంటారు, ఒక 30-40 మంది నెగిటివ్ రిసీవ్ చేసుకుంటారు.
అవును.
అంటే వాని ఫాలోవర్స్ ని కూడా క్యాచ్ చేస్తుండు. మైండ్ సెట్ ఏంటంటే వాని ఎన్నుకున్న ఫాలోవర్స్ ని క్యాచ్ చేస్తుండు. ఈ ఉప్పల్ బాలు అనుకో ఇంకో అనుకో వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ కోసం కాదు, వీళ్ళ ఫాలోవర్స్ ని వాని ఫాలోవర్స్ గా మార్చుకుంటుండు. ఇది జనం గమనించుకోవాలి. ఒకసారి గమనించుకొని ఇప్పుడు యుశేఖర్ కొడంగల్ ఉన్నారండి, ఎవడు వాడికి ఏం రాదు ఏం పోదు, కానీ వానికి ఫాలోవర్స్ ఉన్నారు. వాని ఫాలోవర్స్ ని వీని ఫాలోవర్స్ గా కన్వర్ట్ చేసుకుంటున్నాడు.
అవును. అంటే మీరు కూడా సపోర్ట్ చేస్తే మాట్లాడండి, మీకు కూడా ఐఫోన్ ఇస్తాడేమో.
ఐఫోన్ విషయం కాదండి, నేను అనే టాపిక్ ఏంటంటే జనాలను ఇంత పిచ్చోళ్ళలాగా చేస్తుంటే జనాలను ఒక దిక్కు తిడుతున్నాడు. ఎవడు అంత జనం అంత దొంగనా కొడుకులు అంటుండు, అయినా జనాలను మళ్ళా పాజిటివ్ గా మార్చుకొని వాంది వాడు పబ్లిసిటీ చేసుకుంటుండు. ఆటగాడు అంటుండు, ఏం ఆట ఆడతాడు వాడు? వాడు బొందాడతాడా? వాడు ఇంతవరకు ఏమన్నా ఎక్కడ క్రికెట్ ప్లేయర్ ఆడిండా ఏమన్నా? ఏం మరి వాడు అనే ఆ ఆటని ఆడిండా వాడు?
ఆటగాడు అంటే మీరు అనుకునేది వేరే ఆటగాడు.
ఆడికి అది లేకనే వాడికి ఇప్పుడు ఫస్ట్ పిల్లలు విడాకులు ఇచ్చింది కదా. వాడు ఇంకా వాడిప్పుడు అఘోరి కంటే వాడు ఇంకా అద్మానం అట వాడి పరిస్థితి ఇప్పుడు. అందుకే కదా ఏం లేకనే పిల్లం విడాకులు ఇచ్చింది. వాడి గురించి వాడేంది ఆడే ఆట.
మరి చుట్టూ మరి అమ్మాయిలు వేసుకొని తిరుగుతాడు, ముద్దులు పెడితే వీడియోలు తీస్తాడు.
అదే అండి ఇప్పుడు చెప్తున్నాం కదా, వాడిది ఎట్లా అంటే ఇప్పుడు ఏం లేనిది అందరికి తెలిసి ప్రపంచానికి తెలిసిన అఘోరి దగ్గర ఏం లేదంటేనే ఆమె దిక్కు ఇద్దరు ముగ్గురు పెళ్లి చేసుకున్నారట అఘోరిని. వీడు ఏంటంటే డబ్బులు ఉన్నాయి, యూట్యూబ్ నుండి డబ్బులు వస్తున్నాయి అంటుండు, 30 లక్షలు 50 లక్షలు వస్తున్నాయి అంటుండు. అది ఎంత వస్తున్నాయి? ఇంకా బ్లాక్ మెయిలింగ్ ఎవరెవరిని ఇప్పుడు రానా గురించి పెడుతుండు, నాగార్జున పెడుతుండు, ఇంకా చాలా మంది సెలబ్రిటీని టార్గెట్ చేసిండంటే ఇంకా సామాన్యుని ఎంత బ్లాక్ మెయిల్ చేస్తుంటాడు వాడు.
శ్రీ సత్య. అవును.
ఇప్పుడు వాడికి ఇప్పుడు బ్లాక్ మెయిలింగ్ మనీ ఎంత వస్తుందో మనకు తెలియదు. ఆఫ్టర్ ఆల్ అఘోరి మీదనే వస్తున్నాయి. ఆయన అఘోరికి అసలు ఈ డబ్బులు ఎక్కడ నుండి వచ్చినాయి, ఆయన ఎంతమంది బ్లాక్ మెయిల్ చేసినా అని. అలాంటి వీడు ఎంతమంది బ్లాక్ మెయిల్ చేసి ఉన్నాడు? అనేక వందల మందిని బ్లాక్ మెయిల్ చేస్తే ఈ రోజు విదేశాలన్నీ తిరుగుతున్నాడు వాడు. ఎందుకు మరి భారతదేశం రానికి ఎందుకు అంత భయం?
తప్పకుండా అది అందరికీ తెలిసింది.
లాస్ట్ గా నా అన్వేష్ కి మీరు ఏమని చెప్తారు?
ఒకటండి, నువ్వు ప్రపంచ యాత్రికుడు అని పెట్టుకున్నావు. ప్రపంచ యాత్ర అంటే అక్కడ ఉన్నది నువ్వు ఏదున్నా నువ్వు పబ్లిసిటీ చేసుకో, కానీ ఇతరుల ఫ్యామిలీ విషయాలు కానీ ఇతరులను గురించి మాట్లాడడం అది సభ్యత కాదు, సంస్కారం కాదు. ఇంకోసారి అలాంటి వీడియోస్ కనుక చేశారంటే తప్పకుండా ఏదో ఒక రోజు నువ్వు ఇండియాకి రావడం జరుగుతుంది. తప్పకుండా చెప్పుతోటి తప్పకుండా కొడతారు జనం అని చెప్తున్నా.
ఎస్.